JANABHERI NEWS కి స్వాగతం. మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారంటే అందుకు కారణం ఆ మహానుభావురాలు సావిత్రిబాయి పూలే. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం సాయినగర్ నందు సాయి శ్రీ చైతన్య కళాశాలలో అధ్యాపకులు విద్యార్థుల మధ్య జిల్లా ఓబీసీ ఉద్యోగుల సంఘం నాయకులు ఆధ్వర్యంలో మహిళా ఆణిముత్యం శ్రీ జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిపారు. ఆమె చిత్రపటానికి పూజలు చేసి నినాదాలు చేశారు. ఆమె సేవలను కొనియాడారు. జిల్లా ఓబీసీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు లక్ష్మీపతి యాదవ్ మాట్లాడుతూ, నేడు మహిళలు అన్ని రంగాల్లో దూసుకు వెళ్తున్నారంటే అందుకు కారణం భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే. మూఢనమ్మకాలు మహిళలపై అరాచకాలు జరుగుతున్న కాలంలోనే ఎన్నో అవమానాలు అవరోధాలు ఎదుర్కొని రాళ్ల దెబ్బలు ఓర్చుకొని మహిళల గౌరవాన్ని నిలిపిన మహాత్మురాలు సావిత్రిబాయి పూలే అని, కేవలం తొమ్మిది మందితో ఒక పాఠశాలను స్థాపించి ఎన్నో వేల మందికి చదువులు చెప్పి వేలాది పాఠశాలలను స్థాపించిన ఘనత ఆమె సొంతమని స్త్రీ జాతికి ఆమె అందించిన సేవలను కొనియాడారు. సాయి శ్రీ చైతన్య కళాశాల నిర్వాహకులు ప్రమోద్ మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో జన్మించి ఎంతో మందికి చదువును ప్రసాదించిన ధీర మహిళ అని, ఆమె సేవలను ప్రతి ఒక్క మహిళ గుర్తుకు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీపతి యాదవ్ జిల్లా అధ్యక్షులు బీసీ ఓబీసీ ఉద్యోగుల సంఘం చిత్తూరు మరియు జిల్లా బీసీ ఉద్యోగ సంఘ నాయకులు శ్రీ చైతన్య కళాశాల కరస్పాండెంట్ ప్రమోద్ తదితర ఉద్యోగ సంఘ నాయకులు, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీ సాయి చైతన్య కాలేజీ యాజమాన్యం వారు బడుగు బలహీన వర్గాల కోసం కాకుండా అందరి కోసం ఎంతో పోరాడేటువంటి మహనీయురాలు, మొదటి మహిళా ఉపాధ్యాయురాలు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి జ్యోతిరావు పూలే గారి సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి జన్మ జయంతి సందర్భంగా ఈరోజు జయంతి కార్యక్రమానికి మాకు ఇక్కడ అవకాశం కల్పించినటువంటి ప్రమోద్ సారు వారి యాజమాన్యానికి అందరికీ బీసీ సంఘాల తరపున, బడుగు బలహీన వర్గాల తరపున ధన్యవాదాలు మొదటగా తెలుపుకుంటూ, ఆమె యొక్క సేవలను ఎంతైనా మనము గుర్తించుకోవాల్సి పడుతుంది. ఏమంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమె గతంలో మూఢనమ్మకాలు ఎక్కువ ఉన్న సందర్భంలో జ్యోతిరావు గారి పూలేని తొమ్మిదవ ఏట బాల్య వివాహం చేసుకోవడం జరిగింది. అప్పటికి ఆమె నిరక్షరాస్యురాలు. అప్పటికి ఆమెకి చదువు పైన, అప్పుడు మహిళలకి చదువుకోకూడదనే ఒక మూఢనమ్మకం ఎక్కువగా ఉండింది. ఆ రోజు తన భర్త దగ్గర విద్యాభ్యాసం నేర్చుకొని తొమ్మిది మందితో ఒక చిన్న పాఠశాల నెలకొల్పి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంతరిక్షం దగ్గర నుంచి విద్యారంగంలో కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, అన్ని రంగాల్లో ఈరోజు మహిళలు చదువుకుంటున్నారంటే ఆమె యొక్క చేసిన కృషి, ఆమె యొక్క మహిళల కోసం ఎంతో అవమానాలు చేసి ఆమె మొట్టమొదటిసారిగా మహిళా కళాశాల స్థాపించింది. అప్పుడు అగ్రవర్ణ పండితులు వారంతా కలిసి ఆమెను ఎన్నో రకంగా ఇబ్బందులకు గురి చేశారు. ఆమె పాఠశాల నెలకొనేదానికి పాఠశాల వెళ్ళే దారిలో పేడతో, కట్టెలతో, రాళ్లతో కొట్టారు. ఎన్నో దెబ్బలు ఓర్చుకొని అక్కడ కాలేజీ పోయిన తర్వాత ఆ శారీ మార్చుకొని మళ్ళా కాలేజీలో ఇంకో శారీ కట్టుకొని ఒక తొమ్మిది మందితో స్టార్ట్ చేసి యాభై కళాశాల అప్పట్లోనే స్టార్ట్ చేసింది. ఆమె చేసిన దానివల్లనే ఈరోజు భారతదేశం మొత్తం మహిళలు చదువుకుంటున్నారంటే ఖచ్చితంగా ఆమె యొక్క కీర్తిని ఆమె జయంతి సందర్భంగా మనము ఎంతనా స్మరించుకోవాలి. కానీ చాలామంది ఆమె ఎవరనేది కూడా ఇప్పటికి తెలియకపోవడం మన దౌర్భ దౌర్భాగ్యం. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ ఈరోజు మీరు డీపీలో పెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు మీరు చదువుతున్నారంటే ఉపాధ్యాయురాలు కావచ్చు, రేపు అన్ని రంగాలు ఉండొచ్చు. కాబట్టి మీరు మీరు మీ జన్మాంతం ఖచ్చితంగా సావిత్రిబాయి పూలేని మీరు ఖచ్చితంగా ఆమె యొక్క సేవల్ని గుర్తించి మీరంతా ముందుకు సాగాలి. మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రమోద్ సార్ వాళ్ళ యాజమాన్యానికి, సాయి చైతన్య కళాశాల సిబ్బందికి, విద్యార్థులకందరికీ మహాత్మా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు యొక్క ప్రత్యేకత ఆల్రెడీ సార్ చెప్పినారు. చెప్పినట్టుగా చాలామందికి తెలియదు. సావిత్రిబాయి పూలే అంటే ఫోటో చూసినారు, ఆ పేరు కూడా ఎప్పుడో కొత్తగా విన్నట్టుంది. ఈ మధ్యలో ఏమరా అంటే బీసీ సంఘాలకు సంబంధించి వేసుకుంటున్నారండి. కానీ ఆమె ఒక బీసీలకని ఎవరికి సంబంధించినవే కాదు. ఈమె పుట్టింది ఎప్పుడు అంటే ఎయిటీన్ థర్టీలో పుట్టిన. అప్పటి నుంచి స్వతంత్రం అంటే మన స్వతంత్రమే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది మనకి ఇండిపెండెన్స్. దానికి ముందే ఈమె అప్పటి పరిస్థితులు మీకు ఒక ఐడియా ఉంటుంది. ఏమి ఇప్పుడు ఇప్పుడే మన ఇండియాలో పరిస్థితులు ఏమి, ఆడపిల్లలు ఒక ఇంటర్మీడియట్ వస్తే చాలు ఎంత చేస్తాం చదవని పెళ్ళిళ్ళు చేసేస్తాము, మన బరువులు తీర్చుకునేస్తాము అనే ఆలోచనలు ఇంకా కూడా ఉన్నారు. అంటే ఇప్పుడే ఈ జనరేషన్లోనే ఇట్లుందంటే ఇంకా నైన్టీన్ ఎయిటీస్లో ఇంక ఎట్లా ఉంటాయి, అసలు అమ్మాయిలు బయట పంపించే వాళ్ళు కూడా కాని పరిస్థితి. అలాంటి టైంలో ఈమె వాళ్ళ భర్త దగ్గర విద్యను అభ్యసించి అంటే చదువు నేర్చుకొని ఇంకా కొంతమందికి ఆదర్శం కావాలని ఆమె సొంతంగా ఒక స్కూల్ని స్టార్ట్ చేసి తద్వారా కొన్ని కళాశాలలు స్థాపించి ఎక్కువగా మహిళలను ప్రోత్సహించిందనమాట. కాబట్టి ఈరోజు మహిళలు కానీ అమ్మాయిలు కానీ బయటకు వచ్చి ధైర్యంగా చదువుకోగలుగుతున్నారంటే పునాది వేసిన ఆమెని ఈరోజు అందరూ కూడా ఖచ్చితంగా స్మరించుకోవాల్సిన రోజు. ఓకే, సో సావిత్రిబాయి పూలే గారికి అందరికి కూడా మళ్ళీ ఒకసారి మనము జోహార్ చెప్దాం. ఓకే, సావిత్రిబాయి పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు.
సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే.